Hello friends, good morning. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను ఈరోజు ఒక అద్భుతమైన గొప్ప ఆపర్చునిటీ గురించి మీకు చెప్పబోతున్నాను. ఒక బిజినెస్ అవకాశం గురించి మీకు చెప్పబోతున్నాను. బిజినెస్ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది డబ్బులు. కానీ నేను చెప్పబోయే అవకాశం ఏదైతుందో దాంట్లో మీకు ఎలాంటి ఒక్క రూపాయి పెట్టుబడి మీరు పెట్టే అవసరం లేదు, ఎవరితోని రూపాయి పెట్టుబడి పెట్టించే అవసరం లేదు. మీరు చేస్తున్న పని చేసుకుంటూ పార్ట్ టైంలో చేసుకోవచ్చు, ఫుల్ టైంలో కూడా చేసుకోవచ్చు. మరి డబ్బులు పెట్టుబడి పెట్టకుండా ఇన్కమ్ ఎలా వస్తుంది, దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో అట్లీస్ట్ లాస్ట్ వరకు టెన్ మినిట్స్ మీరు కంటిన్యూగా చూడండి. దాని తర్వాత ఎలాంటి సందేహాలు ఉన్నా ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడవచ్చు, లేదా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నాకు కాల్ చేసినా నేను మీకు ఈ బిజినెస్తో ఎలా ముందుకెళ్ళాలనే దానికి హెల్ప్ చేస్తాను. రైట్, ముందు చూద్దాం అసలు ట్రెడిషనల్ మార్కెట్లో ఏం జరుగుతుంది. రైట్, సో ఫ్రెండ్స్ ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనం చూసుకుంటే కనుక అందరం మనందరం కన్జ్యూమర్స్ ఉన్నాం. మనం అందరం కన్జ్యూమర్స్. ఇన్ని రోజుల నుంచి మనందరం మన ఇంట్లో కావాల్సిన సబ్బులు, పేస్టులు, బ్రష్లు, హెయిర్ ఆయిల్, షాంపూలు లాంటి ప్రోడక్ట్ ఏదో ఒక షాప్లో నుంచి కొంటున్నాం. ఎన్ని రోజుల నుంచి కొంటున్నారు కదా, అక్కడ నుంచి ఇప్పటి వరకు ఏమైనా బెనిఫిట్ వచ్చిందా? రాలేదు. ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉందా? తెలియదు. కానీ ఇక్కడ నుంచి మీకు బెనిఫిట్ వస్తుంది, దాంతోపాటు ఆదాయం కూడా వస్తుంది. సో ఒక్కసారి ఆలోచించండి, మనం ఏ పనైనా చేసేటప్పుడు ఆ పని ఎందుకు చేయాలనేది ఇంపార్టెంట్. రైట్, సో వాస్తవాన్ని చూస్తే మనందరం పని చేసేది దేని గురించి అంటే డ్రీమ్స్ గురించి పనిచేస్తాం. మనందరం పనిచేసేది డ్రీమ్స్ గురించి పనిచేస్తాం. సో ఏమేమి ఉంటాయి డ్రీమ్స్ అంటే కనుక, సో ఒక మంచి లగ్జరీ హౌస్ కట్టుకోవాలి, ఒక మంచి లగ్జరీ కార్ తీసుకోవాలి, బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు మన అకౌంట్లో ఉండాలి, చిల్డ్రన్స్కి మంచి ఎడ్యుకేషన్ ఇప్పించాలి, జాబ్ ఫ్రీడమ్ ఉండాలి, రైట్, టైం ఫ్రీడమ్ ఉండాలి, అదేవిధంగా గోల్డ్ జ్యువెలరీ ఉండాలి, ఫారెన్ ట్రిప్కి వెళ్ళాలి. ఇలా చూసుకుంటే చాలా రకాల డ్రీమ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి కామన్గా ఉండే డ్రీమ్స్. కానీ ఈరోజు ఈ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయ కావాలంటే మనం చేస్తున్న జాబ్ ద్వారా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయా, లేకుంటే బిజినెస్ ద్వారా ఫుల్ఫిల్ అవుతాయా? ఒక్కసారి మళ్ళీ అడుగుతున్నాను, మనం చే ఈ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి ఉండే కామన్ డ్రీమ్స్, ఈ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ కావాలంటే ఈ రోజు మనం చేస్తున్న జాబ్ ద్వారా నెరవేరే అవకాశం ఉందా, లేదా బిజినెస్ ద్వారా నెరవేరుతాయా? సో హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, జాబ్ ద్వారా అయితే ఇలాంటి డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావడం చాలా కష్టం, బిజినెస్ ద్వారా మాత్రం పాసిబుల్ అవుతుంది. కానీ ఈరోజు ట్రెడిషనల్ బిజినెస్ గురించి నేను మాట్లాడుతున్నాను. ట్రెడిషనల్ మార్కెట్లో ఏదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మనకు పెట్టుబడి అనేది లక్షల్లో ఉంటుంది, కోట్లలో ఉంటుంది. అదేవిధంగా మీరు ఎప్పుడైతే పెట్టుబడి పెట్టారో అక్కడ రిస్క్ అనేది కూడా ఉంటుంది. సో అదేవిధంగా మీరు పెట్టిన బిజినెస్ చాలా మంచిగా గ్రోత్ అయ్యింది అంటే కనుక అక్కడ కాంపిటీషన్ అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా టెన్షన్ అనేది ఉంటుంది, ఎందుకంటే కాంపిటీషన్ ఉంటే టెన్షన్ స్టార్ట్ అవుతుంది. రైట్, సో అలాగే మీరు ఏ బిజినెస్ చేసినా ఆ బిజినెస్ యొక్క అనుభవం అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ ఈ రోజు నేను మీకు చెప్పబోయే బిజినెస్ ఏదైతుందో దీని దీన్ని ట్వంటీ ఫస్ట్ ఇరవై ఒకవ శతాబ్దం బిజినెస్ అంటారు. సో దీంట్లో పెట్టుబడి అనేది ఉండదు. పెట్టుబడి లేనప్పుడు రిస్క్ ఉంటుందా? రిస్క్ కూడా ఉండదు, కాంపిటీషన్ కూడా ఉండదు, టెన్షన్ కూడా ఉండదు. కానీ ఇక్కడ ఒక అనుభవం గల team support system, guidance guidance అనేది ఉంటుంది. ఈ బిజినెస్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనేది వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. రైట్, సో ఒకసారి చూద్దాం అసలు పెట్టుబడి పెట్టకుండా ఇన్కమ్ ఎలా వస్తుంది అని అనుకున్నాం కదా. సో ట్రెడిషనల్ మార్కెట్లో అసలు ఏం జరుగుతుంది?
ట్రెడిషనల్ మార్కెట్లో పెట్టుబడి లేకుండా ఆదాయం ఎలా వస్తుందో మనం ఒకసారి చూద్దాం. సో ట్రెడిషనల్ మార్కెట్లో ఇప్పుడు ఏదైతే బిజినెస్ నేను ఆఫర్ చెప్తున్నానో ఇది ట్రెడిషనల్ మార్కెట్లో జరిగే సిస్టమ్ అనమాట. సో యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో యాజ్ ఏ కన్జ్యూమర్గా వంద రూపాయలు కొంటున్నారు అంటే జనరల్గా మీరు ఎక్కడ కొంటారు? మీ పక్కనున్న రీటైల్ షాప్లో కొంటారు. రీటైల్ షాప్ వాళ్ళు సొంతంగా తయారు చేస్తారా? హోల్సేల్ షాప్లో కొంటారు. హోల్సేలర్ సొంతంగా తయారు చేస్తాడా? డిస్ట్రిబ్యూటర్ నుంచి కొంటారు. పోనీ డిస్ట్రిబ్యూటర్ సొంతంగా తయారు చేస్తాడా? సిఎండ్ఎఫ్ ఏజెంట్ నుంచి కొంటాడు. పోనీ సిఎండ్ఎఫ్ ఏజెంట్ సొంతంగా తయారు చేస్తాడా? ఫ్యాక్టరీ నుంచి కొంటారు. ఇది ట్రెడిషనల్ మార్కెట్లో జరుగుతున్న ప్రాసెస్. ఇక్కడ వీళ్ళేం తప్పు పని చేయట్లేదు, వీళ్ళు కూడా డబ్బులు పెడుతున్నారు, పని చేస్తున్నారు, ఎంతో కొంత మిగులుతుంది. కానీ అన్నిటికంటే ఎక్కువ డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుందో ఐడియా ఉందా మీకు? ఈరోజు మార్కెట్లో ఏదన్నా కొత్త ప్రోడక్ట్ తయారైందంటే మనకు ఎలా తెలుస్తుంది? అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజ్మెంట్ ద్వారా తెలుస్తుంది. సో ఎవరు వచ్చి చెప్తారు? సెలబ్రిటీస్ వచ్చారు, అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య రాయ్, కరీనా కపూర్, సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, వీళ్ళు వచ్చి చెప్తారు. పోనీ వీళ్ళు ఫ్రీగా చెప్తారా? ఒక్కసారి ఆలోచించండి, రైట్? సో కోట్లలో డబ్బులు ఖర్చు అవుతుంది. ఒక ప్రోడక్ట్ కంపెనీలో తయారు కావడానికి ముప్పై నుంచి నలభై రూపాయలు ఖర్చు అవుతుంది వాళ్ళ ప్రాఫిట్ కలుపుకొని. కానీ అది కన్జ్యూమర్ దగ్గరకు వచ్చేసరికి ఇలా చేతులు మారుతూ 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 ఇక్కడ అన్ని కలుపుకొని వంద రూపాయలు అవుతుంది. సో వీళ్ళందరి మధ్యన సిక్స్టీ పర్సెంట్ అనేది డబ్బు వెళ్తుంది కదా. సో ఈ సిక్స్టీ పర్సెంట్ డబ్బు అనేది ఎవరి జేబులకి వెళ్తుంది? కన్జ్యూమర్ జేబుల నుండే కదా. సో ఒక్కసారి మీరు ఆలోచించండి. పైన మనం కొన్ని డ్రీమ్స్ గురించి మాట్లాడాము, లగ్జరీ హౌస్ అని, లగ్జరీ కార్ అని, bank balance, children's education, job freedom, ఇవన్నీ డ్రీమ్స్ ఏవైతున్నాయో యాజ్ ఏ కన్జ్యూమర్గా మీవి ఫుల్ఫిల్ అవుతున్నాయా లేకుంటే మధ్యవర్తులు ఫుల్ఫిల్ అవుతున్నాయా? సో మధ్యవర్తులే ఫుల్ఫిల్ అవుతున్నాయి. మరి డబ్బు ఎవరి జేబులకైనా వెళ్తుంది? కన్జ్యూమర్ జేబుల నుంచి వెళ్తుంది. సరే, ఈ విషయం మీకు తెలుసు. అరే ఫ్యాక్టరీలో తయారు కావడానికి ముప్పై నుంచి నలభై రూపాయలు ఖర్చు అవుతుంది కదా, నేను వెళ్ళి ఫ్యాక్టరీలో తీసుకుంటానంటే ఇచ్చే అవకాశం ఉందా? ఛాన్సే లేదు. కానీ ఈ రోజు నేను చెప్పబోయే సిస్టమ్ ఏదైతుందో దీన్ని అంటారు డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్. ఈ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అంటే ఏంది అంటే ఒక్కసారి మీరు చూడండి, ఒక్కసారి మీరు ఆలోచించండి. తయారు చేసే ఫ్యాక్టరీ లేనప్పుడు ఈ వీళ్ళందరు పనికొస్తారా? లేదు. పోనీ వాడుకునే కన్జ్యూమర్ లేనప్పుడు వీళ్ళందరూ పనికొస్తారా? లేదు. సో అందుకే మన కంపెనీ ఏమంటుందంటే తయారు చేసే నేను ముఖ్యమే, వాడుకునే మీరు ముఖ్యమే. ఈ మధ్యవర్తులు అనే వాళ్ళు ఎవ్వరూ అవసరం లేదు. డైరెక్ట్ ఫ్యాక్టరీలో ప్రోడక్ట్ తయారవుతుంది, కన్జ్యూమర్ దగ్గరకు వస్తుంది. మరి మధ్యవర్తులు అనే వాళ్ళు లేనప్పుడు మరి వీళ్ళ వీళ్ళ మధ్యన వెళ్ళే సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ ఏదైతుందో ఇది సేవ్ అవుతుంది కదా. సో కంపెనీ ఏమంటుంది, ఇదే సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ కంపెనీ కన్జ్యూమర్కి ఇవ్వడానికే రెడీ ఉంది. సో ఈ సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ ఎలా ఇస్తుంది అంటే వాస్తవానికి తొమ్మిది రకాల ఆదాయంలో రిటర్న్ అనేది ఇస్తుంది కంపెనీ, వెస్టీజ్ కంపెనీ. సో ఈ తొమ్మిది రకాల ఆదాయం ఏంది అంటే, ఒకటి డిస్కౌంట్ రూపంలో టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఇస్తుంది.
రెండు క్యాష్ బ్యాక్ రూపంలో ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్ ఇస్తుంది. మూడు డైరెక్ట్ బోనస్ డైరెక్టర్ బోనస్ రూపంలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుంది. నాలుగు టీమ్ బిల్డింగ్ బోనస్ రూపంలో త్రీ పర్సెంట్ ఇస్తుంది. ఐదు లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ పర్స రూపంలో ఎయిటీన్ పర్సెంట్ ఇస్తుంది. ఆరు ట్రావెల్ ఫండ్ రూపంలో త్రీ పర్సెంట్ ఇస్తుంది. ఏడు ఏడు కార్ ఫండ్ రూపంలో ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది. ఎనిమిది హౌస్ ఫండ్ రూపంలో త్రీ పర్సెంట్ ఇస్తుంది. తొమ్మిది ఎలైట్ క్లబ్ బోనస్ రూపంలో టూ పర్సెంట్ ఇస్తుంది. వాస్తవానికి మార్కెట్లో వెళ్ళే సిక్స్టీ పర్సెంట్ ఏదైతుందో కంపెనీ మనకు ఈ తొమ్మిది రకాల ఆదాయంలో రిటర్న్ ఇస్తుంది, రైట్? అన్నిటికంటే ముందు ఫస్ట్ కన్జ్యూమర్కి అయ్యే బెనిఫిట్ ఏందో చూద్దాం, రైట్? ఈ కన్ ఈ అన్నిటికంటే ముందు యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు ఇప్పటివరకు బయట తీసుకునే షాప్లో మీకు ఎటువంటి బెనిఫిట్స్ అయితే లేవు, కానీ ఇక్కడ తీసుకోవడం వల్ల మీకు ఎన్ని రకాల బెనిఫిట్స్ వస్తున్నాయి అవి చూద్దాం. సో అన్నిటికంటే ముందు బయట తీసుకునే షాప్లో మీకు ఎంఆర్పి మీద వస్తుందా, డిస్కౌంట్ వస్తుందా అంటే కిరాణా షాప్లో మీకు ఎంఆర్పి మీద వస్తుంది, సూపర్ మార్కెట్కి వెళ్తే డిస్కౌంట్ రావచ్చు. కానీ ఇక్కడ మీకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది, ఇమ్మీడియట్లీ వస్తుంది. ఇదే కాకుండా క్యాష్ బ్యాక్ అనేది ఫైవ్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ పర్సెంట్ వస్తుంది, ప్రతి నెల పదో తారీఖు మీ అకౌంట్లోకి వస్తుంది. మూడోది ఫ్రీ ప్రోడక్ట్ అనేది వస్తుంది, టెన్ పర్సెంట్ వస్తుంది, మీరు ప్రోడక్ట్ కొనంగానే ఇమ్మీడియట్లీ మీకు వచ్చేస్తుంది. నాలుగోది సిఎన్సి బెనిఫిట్ అంటారు. సిఎన్సి అంటే కన్సిస్టెన్సీ ఆఫర్ అంటారు. ఒకవేళ మీరు నాలుగు నెలలు హండ్రెడ్ పీవీ అంటే ఒక మూడున్నర వేల రూపాయల ప్రోడక్టు నాలుగు నెలలు తీసుకుంటే ఐదవ నెల రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ అనేది ఫ్రీగా వస్తుంది. దాంతోపాటు అదే నాలుగు నెలలు మీరు సిక్స్టీ పీవీ అంటారు, ఒక రెండు వేల మూడు వందల వర్త్ ప్రోడక్ట్ కనుక ఒక నాలుగు నెలలు తీసుకుంటే ఐదవ నెల మీకు పన్నెండు వందల యాభై రూపాయల ఫ్రీ ప్రోడక్ట్ వోచర్ అనేది వస్తుంది. కంపెనీ నచ్చిన ప్రోడక్ట్ ఇస్తుంది, దాంట్లో సెలెక్టెడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో ఇదే కాకుండా ప్రోడక్ట్ మీద గ్యారంటీ ఏమని ఇస్తారా? బయట సెలబ్రిటీస్ ఒక ప్రోడక్ట్ గురించి చెప్పిరని తీసుకొచ్చిర్రు, వాడిరు, నచ్చలేదు, రిటర్న్ ఇస్తే తీసుకుంటారా? తీసుకోరు. కానీ ఇక్కడ మీకు ప్రోడక్ట్ మీద hundred percent product satisfaction guarantee అనేది ఉంది. అంటే మీరు తీసుకున్న ప్రోడక్ట్ వాడండి, థర్టీ పర్సెంట్ వాడండి, థర్టీ డేస్ టైం తీసుకోండి, మీకు నచ్చలేదు రిటర్న్ ఇచ్చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి, జిఎస్టీ మాత్రమే కట్ అవుతుంది. సో ఇంత గ్యారంటీ ఇస్తున్నారు అంటే ప్రోడక్ట్ బాగుంటే గ్యారంటీ ఇస్తారా, బాగా లేకుంటే గ్యారంటీ ఇస్తారా? ఒక్కసారి మీరు ఆలోచించండి, రైట్? సో ఇవి యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు షాప్ చేంజ్ చేసినందువల్ల మీకు డిస్కౌంట్ వచ్చింది, క్యాష్ బ్యాక్ వచ్చింది, టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ వచ్చినాయి, కన్సిస్టెన్సీ బెనిఫిట్ వచ్చింది. జస్ట్ ఇది షాప్ చేంజ్ చేయడం వల్ల ఇంచుమించు మీకు ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అయింది. ఎంత? Forty five percent benefit. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మీరు బయట తీసుకునే కిరాణా షాప్లో మీకు ఏమైనా బెనిఫిట్స్ వచ్చిందా అంటే ఏమీ రాలేదు. కానీ షాప్ చేంజ్ చేసి వెస్టీజ్ షాప్ నుంచి తీసుకోవడం వల్ల ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తే ఇప్పటి వరకు తీసుకునే మార్కెట్ షాప్లో తీసుకుంటారా, వెస్టీజ్ షాప్లో తీసుకుంటారా? ఖచ్చితంగా వెస్టీజ్ షాప్లో తీసుకుంటాం. సో ఒక్కసారి ఆలోచించండి, మరి వెస్టీజ్ షాప్లో తీసుకొని ప్రోడక్ట్ వాడిర్రు, క్వాలిటీ నచ్చింది, బెనిఫిట్ నచ్చింది, అప్పుడు మీరే యూజ్ చేస్తారా, మీకు తెలిసిన వాళ్ళు కూడా రెఫర్ చేస్తారా? ఖచ్చితంగా మనం రెఫర్ చేస్తాం. సో అలా రెఫర్ చేసే అలవాటు మనకు ఉంది. ఇప్పటిదాకా మనం ఎన్నో వాటి గురించి రెఫర్ చేసాం, ఒక మంచి టీ అని, బట్టల షాప్ అని, ఒక మూవీ గురించి ఎన్నో రెఫర్ చేసాం, ఒక్క రూపాయి మనకేం బెనిఫిట్ రాలేదు. కానీ ఈరోజు అదే అదే బెనిఫిట్ మీకు వచ్చిన బెనిఫిట్ మీకు తెలిసిన వాళ్ళకి ఇప్పించడంలో హెల్ప్ చేయడం వల్ల ఇక్కడ మీకు కూడా డబ్బు అనేది వస్తుంది. సో నేను చెప్పాను కదా తొమ్మిది రకాల ఇన్కమ్ వస్తుందని. దాంట్లో కొన్ని మీరు షాప్ చేంజ్ చేయంగానే వస్తున్నాయి, దాంట్లో కొన్ని మీరు వేరే వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల ఇటు వస్తుంది. ఆ రెఫర్ చేయడం వల్ల ఎలా వస్తుంది చూద్దాం. ఒకవేళ రోజుకు మీరు చేస్తున్న జాబ్ డిస్టర్బ్ చేయకుండా రోజుకు రెండు నుండి మూడు గంటలు కనుక పెట్టగలిగితే ఒక ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల లోపల మీరు ఇక్కడ నుంచి యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. సో మరి ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది, ఎంత టర్న్ ఓవర్ మీద ఎంత వస్తుంది అనేది ఒక ఎగ్జాంపుల్కి ఒక మోడల్ ప్లాన్ రూపంలో నేను ఇక్కడ మీకు చూపించబోతున్నాను, రైట్? వాస్తవానికి కంపెనీ తొమ్మిది రకాలు ఇస్తుంది, కానీ ఒక మోడల్ ప్లాన్లో మీకు ఒక టర్న్ ఓవర్ ప్రకారం ఎంత వస్తుంది అనేది ఇక్కడ చూపించబోతున్నాను. ఈ రోజు ఒక ఫ్యా ఒక ఫ్యామిలీ ఖర్చు చూసుకుంటే ఎంత కాదన్నా రెండు వేల నుండి యాభై వేల వరకు ఉండొచ్చు, ఫ్యామిలీ ఖర్చును బట్టి, సైజుని బట్టి, రైట్? కానీ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఎక్కువ తక్కువ కాకుండా ఒక నాలుగు వేలు తీసుకుందాం. సో నాలుగు వేలది కంపల్సరీ తీసుకోవాలని రూల్ ఏం లేదు my dear friends, మీకు నచ్చినంత తీసుకోవచ్చు, ఇష్టం ఉన్నంత తీసుకోవచ్చు. ఒకవేళ మీరు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ కొన్నారు, మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది. మీకు తెలిసిన ఒక టెన్ ఫ్యామిలీస్కి రెఫర్ చేశారు. ఈ టెన్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సింది ఒక నాలుగు నాలుగు వేలు కొనుక్కున్నారు. అప్పుడు నలభై వేల రూపాయల టర్న్ ఓవర్ జరిగింది మీ వల్ల కంపెనీకి నాలుగు వేల రూపాయల బెనిఫిట్ వస్తుంది మీకు. నాలుగు వేల రూపాయల బెనిఫిట్ వచ్చిందంటే మీ ఇంటి ఖర్చు ఫ్రీ అయిపోయింది కదా. సో ఒక్కసారి ఆలోచించండి, మరి ఈ టెన్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి కూడా ప్రోడక్ట్ నచ్చినప్పుడు, క్వాలిటీ నచ్చినప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఉన్నట్టు వాళ్ళకి ఇటు ఉంటారు కదా. ఈ టెన్ ఫ్యామిలీస్ వాళ్ళకు తెలిసిన ఒక టెన్ టెన్ ఫ్యామిలీస్కి రెఫర్ చేశారు, అప్పుడు హండ్రెడ్ ఫ్యామిలీస్ అయ్యారు. ఈ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఒక నాలుగు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ కొనుక్కుంటే నాలుగు లక్షల టర్న్ ఓవర్ అనేది జరిగింది మీ వల్ల కంపెనీకి. ఈ నాలుగు లక్షల నుండి మీకు వచ్చే ఆదాయం ఎంత అంటే నెలకి నలభై వేల రూపాయలు వస్తుంది my dear friends. ఒక్కసారి ఆలోచించండి, నెలకి నలభై వేలు వస్తే మంచి ఇన్కమా కాదా, రైట్? మీకు నలభై వేలు వచ్చినప్పుడు మీ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఊరుకుంటారో, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ప్రోడక్ట్ నచ్చినప్పుడు మరి వాళ్ళు ఈ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలిసిన ఒక టెన్ టెన్ ఫ్యామిలీస్కి రెఫర్ చేస్తే థౌజండ్ ఫ్యామిలీస్ అవుతున్నారు. ఈ థౌజండ్ ఫ్యామిలీస్ వాళ్ళకి కావాల్సింది నాలుగు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ కొనుక్కోవడం వల్ల నలభై లక్షల రూపాయల టర్న్ ఓవర్ జరిగింది my dear friends. ఒక్కసారి ఆలోచించండి, ఇదే టర్న్ ఓవర్ ట్రెడిషనల్ మార్కెట్లో జరిగినప్పుడు ఈ నలభై లక్షల్లో నుంచి ఈ మధ్యవర్తుల్లో ఇరవై ఆరు లక్షల రూపాయలు వెళ్ళింది కదా. సో ఆ ఇరవై ఆ ఇరవై ఆరు లక్షలు ఏదైతే మిగిలిందో ఇరవై నాలుగు లక్షలు, దాంట్లో నుంచి మీకు వచ్చే ఆదాయం ఏదైతుందో నాలుగు లక్షల రూపాయలు వస్తుంది. ఎస్ ఫ్రెండ్స్, నెలకి నాలుగు లక్షలు వస్తుంది, నాలుగు లక్షలకు పైన కూడా వస్తుంది. జస్ట్ ఒక్కసారి ఇంత మంచి అవకాశం ఇస్తున్న మన కంపెనీ బ్యాక్గ్రౌండ్ గురించి ఒక్కసారి మనం చూద్దాం. కంపెనీ పేరు వచ్చేసి the great Vestige marketing private limited. So వీళ్ళు Gautam Bali sir company founders, Gautam Bali sir, Kanwar Veer Singh, ఇంకా Deepak Sood sir company founders. Company ఎప్పుడు స్థాపించబడింది అంటే రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది.
అంటే నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయింది my dear friends. So start అయినప్పుడు పది ప్రోడక్ట్ల నుంచి స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు నాలుగు వందలకు పైన ప్రోడక్ట్ కంపెనీ సొంతంగా తయారు చేస్తుంది. ఆరు మంది డిస్ట్రిబ్యూటర్ నుంచి స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు నాలుగు కోట్ల మంది యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. ఐదు కోట్ల టర్న్ ఓవర్ ఉండే ఫస్ట్ స్టార్ట్ అయిన first year, last year turn over మూడు వేల కోట్ల టర్న్ ఓవర్. రెండే రెండు బ్రాంచ్లు ఉండే స్టార్ట్ అయినప్పుడు ఢిల్లీ, బెంగళూరు. కానీ ఈరోజు ఇండియా లెవెల్లో చూసుకుంటే మూడు వేల ఐదు వందల బ్రాంచ్లు అనేటివి ఉన్నాయి. ఇంతేకాకుండా అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే కంపెనీ ఇండియన్ కంపెనీ, ఇండియాతో పాటు Nepal, Dubai, Bahrain, Philippines, Bangladesh, Saudi Arabia, Ghana, Thailand nine కంట్రీస్లో వెస్టీజ్ అనేది స్టార్ట్ నడుస్తుంది. సో మీరు హైదరాబాద్లో మీ ఇంటి దగ్గర నుండి కూర్చొని తొమ్మిది కంట్రీలో బిజినెస్ చేసుకునే గొప్ప అవకాశం ఉంది my dear friends. So ఒక్కసారి ఆలోచించండి, ఇంత ప్రాసెస్లో నేను ఎక్కడైనా ఒక రూపాయి పెట్టుబడి గురించి మాట్లాడాను? మీరు చేస్తున్న పని డిస్టర్బ్ చేయకుండా ఒక్క వన్ టు టూ ఇయర్ మీరు కమిట్మెంట్ తీసుకున్నారు, ఒక one to two year commitment తీసుకొని సో మీరు కనుక సీరియస్గా మీరు సిస్టమ్ని ఫాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ డ్రీమ్స్ అనేటివి ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఈ ఈ బిజినెస్లో ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు హైదరాబాద్లో. సో ఇండియా లెవెల్లో ఎంతో మంది ఉన్నారు. సో వాళ్ళ యొక్క సక్సెస్ ప్రొఫైల్ గురించి నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు విన్నింగ్ టీమ్ ప్రొఫైల్ బుక్ అంటారు. సో వీణ వచ్చేసి విన్నింగ్ టీమ్ సిఇఓ అమిత్ అగర్వాల్ గారు, అమిత్ అగర్వాల్ గారు. తర్వాత వచ్చేసి మన కంపెనీ ఫౌండర్ గౌతమ్ బాలి గారు, కన్వర్ బీర్ సింగ్ సార్, ఇంకా Deepak Sood sir. So right, so ఇక్కడ వచ్చేసి మన గ్రేట్ అప్లైన్ ఇందిరాగాంధీ ప్రియదర్శిని అవార్డు గ్రహీత, motivational speaker, author mister S P Bharil sir, doctorate కూడా వచ్చింది. సో ఇలాంటి మీటింగ్స్ అనేవి ఎవ్రీ త్రీ మంత్స్కి జరుగుతుంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్పీ భారీల్ సార్ ఇన్కమ్ ఒక నెలకి ఎనభై లక్షల రూపాయలు. సో కార్ ఫండ్ ద్వారా ఇక్కడ కార్ తీసుకోవడం జరిగింది. నాలుగు దాంట్లో పోర్షే కారు, ఒక్క కారు వచ్చేసి ఇది ఒక్క కోటి యాభై లక్షల రూపాయలు ఉంటుంది. సో ఇది కంప్లీట్ గా ఫ్యామిలీ బిజినెస్ ఉంది, రైట్. ఇక్కడ చూసుకుంటే ఈయన అను గుప్తా అని ఒక ఫార్మా కంపెనీలో జాబ్ చేసే వ్యక్తి ఈ రోజు ఇరవై లక్షలకు పైన ఇన్కమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. వెస్టీజ్ ద్వారా ఒక లగ్జరీ వెహికల్ తీసుకున్నారు. అదే విధంగా చూసుకుంటే ఇక్కడ నేను కొందరు సక్సెస్ఫుల్ లీడర్ని చూపిస్తున్నాను. సో ఇక్కడ కేకే సింగ్ అని కేకే సింగ్ అని చెప్పి ఒక అడిషనల్ కలెక్టర్ కూడా ఈ బిజినెస్ లో ఆయన ఆల్రెడీ వాళ్ళ వైఫ్ కి హెల్ప్ చేస్తున్నారు. సో ఆయనకి ఇక్కడ మర్సిడీస్ బెంజ్ కార్ తీసుకోవడం జరిగింది. సో ఇందర్బీర్ సింగ్ సార్ అని చెప్పేసి హైదరాబాద్ లో ఉంటారు, ఆటోమొబైల్ బిజినెస్ ఉంది. సో ఇప్పటికీ పార్ట్ టైమ్ లో చేస్తున్నారు. బిఎండబ్ల్యూ కార్ తీసుకున్నారు, ఒక వర్ణ కార్ తీసుకున్నారు. ఇంచుమించు ఎనిమిది నుంచి పది లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నారు నెలకి. సో ఈ విధంగా చూసుకుంటే ఈయన వచ్చేసి సలీం, నా పేరు సలీం, నేను గిట్ట ఒకప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో క్యాబ్ డ్రైవర్ గా పనిచేసిన వ్యక్తిని, రైట్. ఈ రోజు ఇక్కడ నుంచి నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతున్నాయి, లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నాం, ఒక కార్ తీసుకోవడం జరిగింది. సో నాకు రావడం గొప్ప విషయం కాదు, నా టీంలో ఎంతో మంది లక్షల్లో ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఈయన పురుషోత్తం దాసు గారు అని చెప్పేసి క్రైమ్ బ్రాంచ్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న వ్యక్తి ఈ రోజు ఇంచుమించు పదహారు లక్షల వరకు ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఒక మర్సిడీస్ బెంజ్ కార్ తీసుకోవడం జరిగింది, ఒక ఇల్లు కొనుక్కోవడం జరిగింది రెండు కోట్ల పైన పెట్టి. సత్యనారాయణ కులకర్ణి గారు అని చెప్పేసి సార్ వచ్చేసి ఒక ఇంజనీర్, సంగారెడ్డిలో ఉంటారు. So eight to ten lakh income తీసుకుంటున్నారు. ఒక కార్ తీసుకున్నారు, ఒక ఇల్లు కొనుక్కోవడం జరిగింది, ఆల్మోస్ట్ ఎనభై లక్షలు పెట్టి ప్లాట్ కొనడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ సో తర్వాత చరణ్ సింగ్ సార్ అని చెప్పేసి ఈయన ఒక ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తి, గోల్డ్ మెడలిస్ట్. మేడం వచ్చేసి భార్గవి మేడం, సాఫ్ట్వేర్ ఆమె. సో పార్ట్ టైంలో బిజినెస్ స్టార్ట్ చేసి ఈ రోజు ఇంచుమించు eight to ten lakh income తీసుకుంటున్నారు. సో తర్వాత వచ్చేసి ఒక మూడున్నర కోట్లు పెట్టి ఒక ఇల్లు కొనుక్కోవడం జరిగింది. ఒక క్రేటా కార్ తీసుకున్నారు, ఒక బెలినో కార్ తీసుకున్నారు, ఫామ్ ల్యాండ్ పర్చేజ్ చేశారు. సో ఒకటే విషయం నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఈ బిజినెస్ చెప్పినప్పుడు ఆయన ఒక ఆరు నెలలు టైం తీసుకున్నారు బిజినెస్ స్టడీ చేయడానికి. ఈ రోజు ఇంచుమించు థర్టీన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటున్నారు, ఒక కార్ తీసుకోవడం జరిగింది. సో ఇలా చాలా మంది సక్సెస్ఫుల్ లీడర్స్ ఇక్కడ ఉన్నారు. మీరు చూసినట్టు ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక యాక్టర్ ఉన్నాడు, ఒక కలెక్టర్ ఉన్నారు, ఒక డ్రైవర్ ఉన్నారు, ఒక ఆటో డ్రైవర్, ఒక ఫార్మర్, ప్రతి ఒక్క ప్రొఫెషన్ నుంచి ఇక్కడ సక్సెస్ఫుల్ అవుతున్నారు. సో మీరు డిసిషన్ తీసుకొని మీరు గిట్ట ఒక వన్ ల్యాక్ ఇన్కమ్ వచ్చి క్రౌన్ డైరెక్టర్ అచీవ్ అయితే మీ ఫోటో గిట్ట ఈ బుక్లో ప్రింట్ అవుతుంది. ఇది నైన్ కంట్రీస్కి వెళ్తుంది ఈ మ్యాగజైన్. సో ఫ్రెండ్స్ ఒక్కసారి ఆలోచించండి. సో మీరు చేస్తున్న పని చేసుకుంటా సీరియస్గా డిసిషన్ తీసుకొని కనుక మీరు చే చేయడానికి రెడీ ఉంటే సో హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నాము. కానీ ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళు రైట్ పర్సన్ ఈ బిజినెస్లో మీకు హెల్ప్ చేయడానికి. లేదు ఫస్ట్ టైం చూస్తున్నాము అంటే కనుక నాకు మీరు ఫోన్ చేయండి, నా నంబర్ ఉంటుంది. సో నేను మీకు ఈ బిజినెస్లో ఎలా ముందుకెళ్ళాలన్న దానికి హెల్ప్ చేస్తాను. So thank you, wish you well.